GST పేరుతో 8 ఏళ్ల పాటు దోచుకొని ఇప్పుడు తగ్గించినట్లుగా ఆర్భాటం చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. శవపేటికలు, పసిపిల్లల తినుబండారాలపైన GST వేశారని మండిపడ్డారు. GST తగ్గింపు అంతా ఎన్నికల డ్రామాగా అభివర్ణించిన మంత్రి GST ఫలాలు పేదలకు ఇంకా అందలేదని తెలిపారు. పెట్రోల్, డీజిల్ను GSTలో చేర్చాలని అనేక రాష్ట్రాలు విజ్ఞప్తి చేసినా ఇప్పటి వరకు చేర్చలేదని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో తీసుకున్నట్లు ఉందని తెలిపారు. GST కౌన్సిల్లో కేంద్ర ప్రభుత్వ పెత్తనం ఉందన్న మంత్రి పొన్నం ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పాటు చేయాలన్నారు. GST కొత్త స్లాబులతో రాష్ట్రానికి 7,000 కోట్ల నష్టం వస్తుందని, దాన్ని కేంద్రమే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
పేద ప్రజల నుంచి వచ్చినటువంటి పన్నుల రూపం నుండి ఈ నిర్మాణాత్మకమైన పని చేసినామని చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేని సందర్భంలో అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తప్పనిసరి పరిస్థితుల్లో ఆర్థిక విశ్లేషకుల యొక్క సలహా మేరకు ఇలా మరొకసారి ఆర్థిక సంక్షోభం వచ్చేటువంటి పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి తీసుకున్న నిర్ణయాన్ని పేద ప్రజల సంక్షేమం కొరకు చేసినాం. ఇదేదో విప్లవం తెచ్చినట్టుగా మరొక స్వతంత్రం తెచ్చినంత ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే మీరు వేసి 8 సంవత్సరాలు ప్రజల నుంచి పీల్చిన పన్నును కొద్దిగా తక్కువ చేసి చాలా గొప్ప సాధించడం అని చెప్పుకుంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉంటుందా అని అడుగుతాను. ఇలా పెరిగినటువంటి ధరలు మీరు GST తగ్గించడం అనే నెపం మీద చేస్తే క్షేత్రస్థాయిలో ఎవరికైనా లబ్ధిదారుడికి, ఎవరికైనా కన్జ్యూమర్ కు లాభం జరుగుతుందో ఒక్కసారి చూడండి. తెలంగాణకి ఇలా ఈ GST తగ్గించిన పేరు మీద 7,000 కోట్ల రూపాయల నష్టం వస్తుంది పన్ను రూపంలో, రైట్? మరి పేద ప్రజలకు ఏమైనా లాభం జరిగిందా? దాని గురించి ఆలోచన చేసేది లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరికైతే వాళ్ళే ఫెడరల్ సిస్టంలో ఉన్నాం మనం, రాష్ట్రాలకు సంబంధించినటువంటి పట్టింపు లేదు, ఆర్థిక పరమైన అంశాల మీద ప్రభుత్వాలు సహకారం అందించేది లేదు. అందులో ప్రతిభ ఒక కాంగ్రెస్ పార్టీ పక్షంలో ఉన్నటువంటి అధికారంలో ఈ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీలో లేం కాబట్టి పూర్తి వివక్షపూరితంగా బడ్జెట్ కావచ్చు, నిధుల కేటాయింపు కావచ్చు, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, అన్ని రకాలుగా ఇవాళ తెలంగాణకు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ ఇది. కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేనట్టుగా వ్యవహరిస్తా ఉంది. తెలంగాణ మా భారతదేశంలో అంతర్భాగం కాదన్నట్టు వ్యవహరిస్తా ఉన్నది. ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలు.